అబ్కి బార్, అబ్కి బార్ మోదీ సర్కార్ అంటుర్రా, చార్ సో పార్, అబ్కి బార్, అబ్కి బార్. వాతావరణం చూస్తూ ఉంటే, టీవీ ఛానల్ చూస్తూ ఉంటే నాలుగు వందల యాభై దాటేట్టున్నది. ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా మోడీకేత్తాం, మోడీకేత్తాం, మోడీకేత్తాం అంటున్నారు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, భారతీయ జనతా పార్టీ అసలు సిసలైన సైన్యము, భారతీయ జనతా పార్టీ ఒక నిజమైన బలము, మన బూత్ స్థాయి కార్యకర్తలకు అందరికీ కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనకు నెల రోజులల్లా సుమారు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తెలంగాణ నుంచి అత్యధిక సీట్లు, అమిత్ షా గారు మాట్లాడుకుంటూ పది కంటే ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుంటామని తెలంగాణలో చెప్పడం జరిగింది. ఇవాళ వాతావరణం చూస్తుంటే కనీసం డజన్ సీట్లు నరేంద్ర మోడీ గారికి మీరందరూ ఇక్కడి నుంచి గిఫ్ట్గా ఇస్తారన్న నమ్మకం కుదురుతూ ఉంది. అటువంటి వాతావరణం కూడా ఉంది. ప్రజలు కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, అటక్ నుంచి కటక్ దాకా ఏ రాష్ట్రంలోకి పోయినా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకం తప్ప భారతదేశానికి ఆల్టర్నేట్ లేదు. మోడీ గారే ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నరేంద్ర మోడీ గారు నాలుగోసారి ప్రధానమంత్రి అవుతారు. ఇది చాలామంది అడుగుతున్నారు, అరవింద్ ఏంది ఇది అని, కొంచెం పసుపచ్చ రంగు ఉన్నదని. ఇది పసుపు పచ్చ రంగు ఉన్నది, పసుపు బోర్డు వచ్చింది, పసుపు రేటులు చరిత్రలో తిరగరాసినము, ఎన్నడూ లేని రేట్, ఆల్ టైమ్ రికార్డు పసుపు రేట్లు నడుస్తూ ఉన్నాయి. పంతొమ్మిది వేలు నిజామాబాద్ మార్కెట్లో దాటింది. నరేంద్ర మోడీ గారి పని చేస్తే ఏ రకంగా ఉంటుందో ఇవాళ మొత్తం యావత్ తెలంగాణ ప్రజలకి కేవలం ఒక్కసారి ఎంపీగా ఉండి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సీ జితన్నకి సీట్లు కొట్టుర్రు, జర సపోర్ట్లు కొట్టుర్రు.
ఇది పసుపే కాదన్నా, మీ అందరికీ గుర్తు చేస్తున్నా, కృష్ణ కృష్ణుడు బొమ్మున్న దీని మీద మథురా బాకీ హై, మథురా బాకీ హై. अयोध्या को सजाए, काशी को भी सजा रे, आने वाले समय में मथुरा भी सजाएंगे. మరోసారి అందరికీ చాలామంది మాట్లాడేది ఉంది, అందరికీ కూడా దయచేసి నెల రోజులు మనము పార్టీ కార్యక్రమాలు బలంగా మన బూత్ స్థాయిలో చేసుకుందాము, మన బూత్ని గెలుద్దాము. తద్వారా లోక్సభ క్షేత్రాన్ని గెలిచి డజన్కి పైన సీట్లు మనం నరేంద్ర మోడీ గారికి తెలంగాణ రాష్ట్రం నుంచి మనం బహుమతిగా ఇయ్యాలని కోరుకుంటూ మీ అందరికి కూడా చేతులు జోడించి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.